హాయ్ ఫ్రెండ్స్, ఈ పైన తోపడేసుకున్నాము వన్ సైడ్. ఇప్పుడు వచ్చేసి గేదెలో దొబ్బుతాం. చూడండి ఎలా దొబ్బుతాం ఏం కదా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కార్పెంటర్ లేదంటే కామెంట్ చేయండి. ఆర్డర్ కాదు ఇది, రిక్వెస్ట్.
అట్లే తీసుకునేటప్పుడు చూసుకుని ఎందుకంటే
రెండు సెలవులు నావే. ఓకే చూడండి, అదంతకదే లాక్ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. బాగుంది కదా? గేదెలు ఎగరొచ్చి మీద పడతాయి, చిట్టపట్ట చిట్టపట్ట అని ఎగిరెగిరి పడతాయి.
సరిపోతుందా?
ఓకే, వినపడుతుందా నా వాయిస్?
చూసుకుంటా అయితే ఏమన్నా
లే ఒకటి మూడు తరాలు ఉంది అది. ఇంకా కొట్టాలా?
బాబు ఇట్లా పై ఇట్లా పెట్టుకుందా
ఎట్ట వచ్చినది అటనే పెట్టు. యాదన్నా కలసంటే చూడు అప్పుడు అది.
గడ్డ కట్టలే
అదిగో అప్పుడు ఈ సైడ్ ఈ సైడ్ వేసినాము, ఇప్పుడు వేయలేదు కదా, ఇప్పుడు వేస్తున్నాము చూడండి. ఓకే,
యూట్యూబ్ కానీ
నీది అది
అది యూట్యూబ్ యూట్యూబ్
ఇట్లా పెట్టి ఇట్లా దొబ్బేయడమే అంతే. ఎవరైనా చేస్తారు ఈ వర్క్, సింపుల్. కొద్దిగా చూడండి, ఇప్పుడు ఇక్కడ ఎలా పోతుంది అనేది నేను దగ్గరుండి చూపిస్తాను. దగ్గర జూమ్ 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 చేస్తారా? అదిగో అక్కడ చక్రం తిరుగుతుందా, కనపడుతుందా ఫ్రెండ్స్? చక్రం తిరుగుతుంది కదా అక్కడ, ఇలా తుడుచుకోవాలి
మనం చేసేస్తే
కదా, వెళ్ళిపోయింది కదా.
ఇప్పుడు ఇవతల దొబ్బినది అవతల ఎలా వస్తుందో చూపిస్తాను. ఇదిగోండి, అలా మనకి ఇలా ఉన్న చెక్క కటింగ్లో అన్ని అయిపోగానే ఇలా వచ్చేస్తుంది నీట్గా, ఫినిషింగ్ గుడ్ ఫినిషింగ్ వస్తుంది ఫ్రెండ్స్. కార్పెంటర్లు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా కార్పెంటర్లు మీరు చేయరులే, మామూలు చేస్తారు. చూసారా ఇంకా వీడియో చూడండి చూడండి. కార్పెంటర్లు ఎవరు చేయరు సబ్స్క్రైబ్.
అవును, మనం చేసి పడేస్తారు.
చేతులు లాక్కెళ్ళిపోతాయి కాబట్టి డేంజర్. అన్ని కలిసినాయా?
అందులో ఇవి రెండు కలిసలే,
చెప్తుంది కదా, ఇక్కడ డస్ట్ వస్తుంది, కానీ ఏం కాదు. ఈ డస్ట్ కెమికల్ కాదు కాబట్టి, న్యాచురల్ వుడ్ ఉంది కాబట్టి ఏం కాదు. ఇది ఎటువంటి హానికరం అయితే ఏం లేదు. గుండె అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మన డైలీ యూజింగ్ లో ఏం ఇబ్బంది ఏం లేదు. అది కెమికల్స్ కబోర్డ్స్ అలాంటివి చేస్తాం కదా, వాటి అవి కెమికల్స్ ఉంటాయి. ప్లైవుడ్ అయితే ఏం కాదు. అందులో చెదలు చావడానికి, అవి చావడానికి, ఇవి చావడానికి అని చాలా రకాలుగా పెట్టింటారు కదా, అలాంటివి దెబ్బ కొడతాయి కాబట్టి అలాంటివి ఎవరు వేసుకోవద్దండి. ఇక్కడ ఏం కాదు ఇది వుడ్ అయితే. చూడండి, ఇందాక చిన్న వేసినాం కదా, ఇప్పుడు అవి ఫోర్ ఇంచ్వి, ఇవి వచ్చేసి ఎయిట్ ఇంచ్వి.
ఇది కలిసలే.
ఇదిగో ఎయిట్. ఓకే చూడండి. అవును, ఇవి దొబ్బినాక అవి మనకి ఇక్కడ వచ్చేసి స్కేల్ ఉంది కదా, ఇక్కడ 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 స్కేల్ ఉంది. మనకు ఈ పట్టి ఎంత మందం ఉంది ఇదిగోండి, ఇది మెజర్మెంట్ టేపు. ఇక్కడ వచ్చేసి ఇది ఎంత ఉంది ఏం కదా చేసుకున్నాక ఇక్కడ పెట్టి పెట్టేసుకోవాలి. ఇక్కడ లేపుకొని పెట్టేసుకోవడమే, దొబ్బడమే.
అజాగ్రత్తగా ఉండకూడదు ఫ్రెండ్స్ మిషన్ల దగ్గర, ఏ మిషన్ అయినా కానీ ఎనీ మిషన్.
అదే ఇది వస్తే అన్ని కలిసాయి.
ఇది కలిసి
కలుస్తుంది కాక ఎక్కువ ఉంది పట్టకి.
మళ్ళీ ఇది ఇదే ఇది ఇది దీని మోతాదు షేప్ కూడా చెప్తుంది.
ఇది ఎక్కువ ఉంది, ఇది టేపర్ ఇట్లా పట్టుకుంటే టేపర్ కలుస్తుంది.
ఇప్పుడు నేను కలపాల్సినది నాకు
అదో
ఇలా.
అది అయిపోయింది.
ఇదిగోండి, మనం ఇందాక కింద గేజ్లో దొబ్బినాం కదా, అక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ థిక్నెస్ ఇక్కడ థిక్నెస్ వేరుంది. సో ఇది వచ్చేసి దీనికి దీనికి డిఫరెంట్ ఉంది కదా. ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఇంకొక దారం పైకి ఎత్తుతున్నాను. అలా ఒక దారం పైకి ఎక్కుతున్న తర్వాత ఆటోమేటిక్గా కలిసిపోతుంది. ఇప్పుడు వుడ్ తక్కువ ఉందంటే ఎవరేం చేయలేరు ఫ్రెండ్స్.
దాంట్లో
లేదురా నెక్స్ట్ డోర్ ఒకటి ఇంబా పెట్టాలనా, దారన్నర పెట్టాలనా? దారన్నర వచ్చింది.
ఈ గడ్డ పెట్టుకునేదే కదా మరి.
ఆ గడ్డ పెట్టుకునేదే ఫైనల్. ఒకటి దారున్నర వచ్చినా సరే మనం వచ్చేసి మొత్తం ఫిఫ్టీన్ అదే పదహైదు పట్టెలు తోపడేసుకోగా మూడు మాత్రం మనకు గడ్డకు వచ్చినాయి, అంటే కలసలేదు, థిక్నెస్ తక్కువ ఉండి. సో వాటి కోసం మొత్తం అన్ని వేసుకోవాల్సిందే, సేమ్ గేజ్కి అన్ని వేసుకోవాల్సిందే. ఓం నమః శివాయ.
సరేనా?
మీరు చూస్తున్నారా? మిమ్మల్ని పట్టించుకోవడం లేదని మీరు చూస్తున్నారా? మీ దగ్గరకు వస్తాను, కొద్దిగా ఉండండి. ఓకే మరి బాయ్. మిగతా వీడియో మళ్ళీ ఫినిష్ చేసేద్దాము.